హాయ్ గైస్, నిన్న సాయంత్రము స్నాక్స్ కోసమని ఇవి మొన్న గణపతి అయ్య దగ్గర పెట్టిన మొక్కజొన్న కంకులండి. ఇవి వడలు చేసుకుందామని చెప్పేసి వీటికి పైనున్నే అంతా తీసేసుకుంటానా. మొత్తము ఇదంతా తీసేసుకొని అన్నీ అవి ఒలుసుకొని ఒక గిన్నెలో పోసుకున్నా. చూడండి, ఈ నాలుగు కంకులు పెట్టిన దేవుడి దగ్గర. అవి నాయి లేతగానే ఉన్నాయండి. లేతగానే ఉంటే ఇంకా అన్ని విత్తనాలన్నీ ఒలుసుకొని ఒక హాఫ్ అన్ అవరు నీళ్ళల్లో నానబెట్టేసుకున్నా. ఇవన్నీ గింజలు ఒలిసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నా. మీవి గనక కొంచెము బాగా ముదిరినేటివి అయితే కనుక ఒక 2 గంటల పాటు నానబెట్టేసుకోండి. నాయి లేతగా ఉన్నాయని చెప్పేసి నేను ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకొని తర్వాత నీళ్ళు వంపేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసేసుకుంటాను. చూడండి, ఇలా కొన్ని వేసేసి తర్వాత ఆనియన్స్ వేసుకున్నా. కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం అంతా అల్లం వేసుకున్నా. అల్లం వేసేసి తర్వాత మిక్సీ జార్లో పట్టేసుకున్నానండి. తొందరగానే మెదిగిపోయినాయి అవి, లేతగా ఉన్నాయని చెప్పిన కదా. చూడండి, బాగా ఇలా మెదిగిపోయినాయి. తర్వాత తీసేసి ఇంకా మిగతా అన్నీ కూడా అట్లే వేసేసుకున్నా. తర్వాత కొంచెం అంత సాల్ట్, కొద్దిగా సోలా పొడి కూడా వేసుకున్నా. బాగా పొంగుతాయి అని చెప్పేసి కొంచెం సోలా పొడి వేసి కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నా. వేసేసి బాగా కలిపేసుకొని ఇంకా వడల్లాగా తట్టుకొని అట పేపర్ మీద తట్టేసిన. తట్టేసి ఇంకా ఆయిల్ పెట్టేసుకొని ఉండే ముందుగానే. దీంట్లోనే నేను కొంచెం అంతా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకున్నా. సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకొని ఇంకా అలసంద వడల మాదిరే అండి, ఇంకా మొత్తం వేసేసుకున్నా నేను. నాలుగే కాబట్టి కొన్ని అయినాయి వడలు. అయితే టేస్ట్కు బాగానే ఉన్నాయి, మరీ ఏమంత తీసేసేలాగా లేకుండా బాగున్నాయి. వీటి టేస్ట్ వీటిది చూడండి. ఇలా తట్టుకొని ఇంకా అన్నీ వేసేసుకున్న ఆయిల్లో. ఆయిల్ ముందే పెట్టుకొని ఉన్నా, వేడైపోయింది. ఇలా వేసేసుకున్నా. కాకపోతే కాలడం కొంచెము లేట్ ప్రాసెస్ అయిందండి. అన్నీ ఇలాగే వేసేసుకున్నా. ఒక పక్క కాలిన తర్వాత మరో పక్క కూడా తిప్పుకొని కాల్చేసుకున్నా. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. మా మొక్కజొన్న గారెలు ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టేసేయండి. చూడండి, ఇలా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కరకరలాడుతూ ఉండాలని ఇలా వేయించుకున్నా నేను. అన్నీ బాగానే వచ్చినాయి. ఇంకా అన్నీ తీసేసుకున్నా. చూడండి, తీసి ఇంకా పక్కన పెట్టేసుకున్నా అన్నీ. మళ్ళీ ఇంకో వాయి కూడా పడినాయి, ఆ వాయి కూడా కాల్చేసుకున్నా.
అన్నీ కాల్చేసిన. ఇలాగే ఇలా వేస్ట్ కాకుండా అవి మనం దేవుడి దగ్గర పెట్టుకున్నాం కదా, అవి కొంతమంది తింటారు, కొంతమంది తినరు. కాబట్టి ఇలా గారెలు చేసుకున్నా కానీ చాలా బాగుంటాయి, వేస్ట్ అయిపోకుండా. కాకపోతే కొంచెం ఇది ప్రాసెస్ పని ఎక్కువగా ఉంటుంది. అయినా తినాలనుకున్నప్పుడు పని అయినా చేసేసుకుంటాం కదండి. చూడండి, బాగా వచ్చినాయి మా గారెలు అనేటివి, చాలా బాగున్నాయి ఈ మొక్కజొన్న వడలు. ఇది ఒకసారి ఇలా ట్రై చేస్తే కనుక బాగుంటుంది. అందరికీ బై.